జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ. ఈరోజు ఈ ఎన్నికల సమరంలో నిజామాబాద్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సభకు విచ్చేసిన రాబోతున్న పెద్దలు కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి, ఈ వేదిక మీద ఉన్న సోదరుడు ధర్మపురి అరవింద్ గారికి, మిగతా శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ, మిగతా జగిత్యాల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి, మిగతా పెద్దలందరికీ మరియు ఈ కథన రంగానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ సైన్యానికి నా యొక్క నమస్కారాలు. ఈ యుద్ధం దేశ ద్రోహులకు, దేశ భక్తులకు జరిగే పోరాటం. ఇది రేవంత్ రెడ్డి గారితో, రాకేష్ రెడ్డి గారితో పంచాయతీ కాదు. ఇది ఈ దేశం ఉండాలా, ఈ దేశంలో ధర్మం ఉండాలా, ఆ కాషాయ జెండా రెపరెపలాడాలని నిర్ణయించుకునే ఎలక్షన్లు. ఈ 2-3 రోజుల నుంచి ఇప్పుడు జరిగే పరిణామాల నుంచి ఒక సైంటిస్టులు ఫోన్ చేస్తున్నారు. రాకేష్ రెడ్డి గారు, మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం ఈ దేశంలో. ఏంటండి అని అడిగితే, కరోనా వ్యాక్సిన్ తయారు చేసేటప్పుడు నరేంద్ర మోడీ గారు భారతదేశంలో సైంటిస్టులందరినీ కూర్చోబెట్టి దేశమే శవ కుప్పలైతుంటే ఈ దేశం ఎందుకు, మన సైన్స్ ఎందుకు, మన ధర్మం ఎందుకు అన్నప్పుడు సైంటిస్టులంతా ఒక కండిషన్ పెట్టారట. సార్ మీరు ఏమన్నా చెప్పండి, మేము ఈ వ్యాక్సిన్ మాత్రం కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తే ఒప్పుకోమని చెప్పారట. ఈ వ్యాక్సిన్ ఇస్తే కాంగ్రెస్ దేశానికి ఎప్పుడూ శని పట్టుకున్నట్లు ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళని. ఈ రోజు ఒక్కొక్కడు ఈ దేశానికి, ఈ ధర్మానికి, ఈ రోజు కూడా ఈ 420 గాడు, ఈ 420 రేవంత్ రెడ్డి ఏమిచ్చావని తెలంగాణ ప్రజలకు ద్రోహి, గాడిద గుంటు గుంటు పెట్టని గాడిద పేరు చెప్పుకుంటా ఓట్లు అడిగి సిగ్గు లేకుండా తెలంగాణ తిరుగుతున్నావు రేవంత్ రెడ్డి. ఒకవేళ నువ్వు దక్షిణ తెలంగాణ బిడ్డవే అయితే, నీకు దమ్ముంటే ఒక్కసారి అల్లా మీద ఒట్టు పెట్టు బిడ్డ, ఒక్కసారి అల్లా మీద పెట్టు బిడ్డ.
ఒకడు అంటాడు, ఇంకా ప్రోత్సహిస్తే రాముడు మీ తండ్రా, సీతమ్మ మా తల్లి అంటాడు. అవును, మరి ఎవరి తల్లిని పెట్టుకోవాలరా? మా తల్లిని పెట్టకపోతే సైరాబాద్లో పెట్టుకుంటామా, ఫాతిమాలను పెట్టుకుంటామా? మా తల్లి సీతమ్మ, మా తండ్రి శ్రీరాముడు అని చెప్తున్నాం. దయచేసి ఒక్కసారి చెప్తున్నా, అభివృద్ధి గురించి అందరూ చెప్తారు, ధర్మం గురించి కూడా చెప్పాలి. ఈ కాంగ్రెస్ పార్టీ నేను ఒక్కసారి చెప్తున్నా, ఇందిరాగాంధీ హిందువులు చేసుకోలేదు, రాజీవ్ గాంధీ హిందువులు చేసుకోలేదు, ప్రియాంక గాంధీ హిందువులు చేసుకోలేదు. నరనరాల విషము నింపుకున్న కుటుంబం, నర నరాల విషము నింపుకున్న కుటుంబం, ఈ దేశ ద్రోహుల పార్టీ, ఈ ధర్మానికి ద్రోహం చేసే పార్టీ. నా మాట నిజమైతే ఇక్కడనే ఈ బహిరంగంగా ఊరు పెట్టుకుంటే ఇక్కడ. కాబట్టి దయచేసి మన దేశం కాని పౌరురాలు పౌరత్వం తీసుకొని, పౌరసత్వం తీసుకొని, పాస్పోర్ట్ తీసుకొని ఈ దేశంలో ఈ రోజు హిందువులు చంపడానికి కుట్రలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులు, ఎక్కడి రక్తం, ఏ దేశం రక్తం, ఇటలీ రక్తం ఇండియా రక్తం ఎట్లా అవుతుంది చెప్పండి రా మీరు ఒక్కడన్నా. ఇటలీ రక్తం ఇండియా రక్తం ఎప్పుడైంది? రక్తం రక్తమే, అది శత్రువుల రక్తం. మన రక్తం భారత మాత రక్తం, భారత మాత రక్తం. అదే నరేంద్ర మోడీ ఈ రోజు ఈ దేశానికి రక్ష. దయచేసి చెప్తున్నా, ఒకసారి ఆ ద్రోహుల చేతిలో మళ్ళీ పెడితే మళ్ళీ 50 సంవత్సరాలు ఇంకా పోతాం. ఈ రోజు అంటాడు ఒక్కడు, చెప్పడానికి చాలా ఉంది కొడుకులారా, ఒక్కొక్కరి సంగతి జూన్ 4 తర్వాత చూస్తాం ఈ సంగతి. జూన్ 4 చూస్తాం. ఇవాడు ఒకడున్నాడు 420 ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇంత మాటలు పెద్ద పెద్ద మాట్లాడతాడు. ఉన్నాడు ఇంత ఎక్కడ గుళ్ళు గుళ్ళు దేవుడు ఉన్నారంటే గుళ్ళ దేవుడు ఎందుకు పెట్టారు? 60 ఏళ్ళు టెంట్లలో ఎందుకు పెట్టినరా? దమ్మున్న నా కొడుకులారా చెప్పండి రా. దేవుడు గుడి లోపల ఉంటే మేము ఎందుకు మా బాధలు? దేవుడు మీరు గుళ్ళు వస్తే మేము ఎందుకు వస్తాం రాజకీయాలకు? టెంట్ల కింద ఉంచిన నా కొడుకు 60 ఏళ్ళు ఆ అవతార పురుషుడు, కలియుగ దైవము, విశ్వ నాయకుడు నరేంద్ర మోడీ సుప్రీం కోర్టుకు వెళ్ళి వేడుకొని కోరుకుని శ్రీరామ అన్నారు. శ్రీరామ బాలరాముణ్ణి రాములల్లాని జనవరి 22 నాడు 500 సంవత్సరాలతో మా గుడి మేం కట్టుకుంటే ఒక్క నా కొడుకు దయ రాలేదు, ఒక్క నా కొడుకు గుడికి రాలేదు. అరే చెప్పండి నా కాంగ్రెస్ వాళ్ళు ఒక్కడన్నా, మీకు రాముడు అంటే ఇష్టం లేదు, రామ మందిరం అంటే ఇష్టం లేదు, హిందువులు అంటే ఇష్టం లేదు, హిందువులను కాపాడండి నాకు ఇష్టం లేదు. ఎందుకు రా శ్రీరామనవమి మీకు? ఎందుకు రా హనుమాన్ జయంతి మీకు? కొడుకులారా, ఈ రోజు దేశం గురించి వస్తాం. నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రతి రక్తం పట్టు ఈ నేల మీద చిన్న బిడ్డలు మేము లేరు.
ఎక్కడ్రా ఎందుకు ఓటు వేయాలి అడగండి రా. ఎవడు రేవంత్ రెడ్డి వాడు 420 ముఖ్యమంత్రి అంటాడు, పాకిస్తాన్ మనకన్నా అభివృద్ధిలో ముందుందని. అరే 420 ఈ దేశంలో కూడా 30 రూపాయల కిలో రొట్టె పిండి తింటారా? 30 రూపాయలు का आटा खाते हैं, पाकिस्तान जाके 300 रुपए का आटा खाते, पूछे तुम्हारा सब मुसलमान लोगों को पूछो किधर का। 30 రూపాయల పిండి తింటారా గోధుమ పిండి? పాకిస్తాన్కి వెళ్ళి 300 రూపాయల కిలో తింటారా? 30 రూపాయల భారత్ రైస్ తింటారా? 300 రూపాయల పాకిస్తాన్ రైస్ తింటారా? 100 రూపాయల పెట్రోల్ ఇండియాలో పోసుకుంటారా? 400 రూపాయల పెట్రోల్ పోసుకుంటారా? అరే దొంగ, ఓటుకు నోటు దొంగ, ఎక్కడ మోసం, ఓటుకు నోటు దొంగ. Surgical strike, surgical strike. ఒక్క సైనికుడి గురించి, ఒక్క సైనికుడి గురించి 103 బ్రహ్మోత్సవాన్ని ఎక్కి పెట్టిన నాయకత్వం ఢిల్లీలో. అడుగురా కొడుకులారా, చంపినట్టు చంపినట్టు సైనికులను రోజుకొకరు చంపినా మీరు. చేతనని నాయకత్వం, చేతనడిగిన నాయకత్వం ఢిల్లీ ఉంటే రోజుకు వందలాది మంది సైనికులను, మన బిడ్డలని, మనకు కావలి కాసిన బిడ్డలని రోజుకు 100 మెడలు కొట్టి పంపితే మాటలు రాని ప్రధానమంత్రి, రిమోట్ కంట్రోల్ నాయకురాలు ఒక్కనాడైనా స్పందించారు మీరు? ఒక్కటి చెప్తున్నా, ఎందుకు ఓటేయాలా? అభినందన్ తల్లిని అడుగురా, అభినందన్ తల్లిని అడుగురా. భారతీయ జనతా పార్టీ ఓటు ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించండి. రామ భక్తులను అడగండి రా, ఏం రామిది? దేశాన్ని చీల్చిన పార్టీ మీ తాతది, దేశాన్ని అమ్మిన పార్టీ ఇది అమ్మింది ఇందిరా. దేశాన్ని ముక్కలు చేయాలని తిరుగుతున్నాడు కత్తులు పట్టుకొని రాహుల్ గాంధీ. అనుకుంటున్నాడు కాంగ్రెస్ వాళ్ళు ఒక్క రెండు రాష్ట్రాలు కొడుక హిందువులను అవమానించి హిందువులని నేనేమంటా, దయచేసి ధర్మంతో పాటు మన దైవం ఉండాలి, మన ధర్మం ఉండాలి. ఈ ఎన్నికలు మీరు ఆషామాషిగా తీసుకోకండి. ఒక్కసారి మీ కాళ్ళు మొక్కి అడుగుతున్నాను, భారత మాత మీ సహాయం కోరుతున్నది, భారత మాత మీ సహాయం కోరుతున్నది. అరవింద్ ఎంపీ, రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే కాదు, కొడుకులు కాంగ్రెస్.
కడుపుల కత్తులు పెట్టుకొని తిరుగుతున్నారు, కత్తులు పెట్టుకొని తిరుగుతున్నారు. దయచేసి ఒక్కసారి చెప్తున్నా, అరే చిదంబరం సిగ్గు లేదురా, 75 ఏళ్ళు వచ్చినాయి, హోంశాఖ మంత్రి చేసావు, ఆర్థిక శాఖ మంత్రి చేసావు, 6 సార్లు ఎంపీలు, 370 ఆర్టికల్ తీసేస్తాడు వాడు. ఇంకొకరు ఉన్నాడు సిఏ తీసేస్తాడు. ఏం చేస్తారా సిఏ తీసేసి? హిందువులను చంపుతాం. ఏం చేస్తారా 370 ఆర్టికల్ తీసేసి? హిందువులను చంపుతాం. అరే నా కొడుకులారా ఒక్కరని చెప్పారా మొగ పుట్టుక పుడితే? మరి ఇవి తీసిన వాళ్ళు అయోధ్యల రామ మందిరం ఏం చేస్తారా మీరు? అయోధ్యల రామ మందిరం ఏం చేస్తారు? గుండెలు పెట్టుకుని ఉన్నారా, గడ్డపారలు పెట్టుకుని ఉన్నారా ఇళ్ళల్లా? ఏ రోజు మీ పార్టీ వస్తుందో ఆ రోజు గడ్డపారలతో మా శ్రీరాముడి గుడి కూడా కొడతారా? కాబట్టి దయచేసి ఈ దేశం మన దేశం, ఈ ధర్మం మన ధర్మం. ముస్లిం సోదరుల తప్పు లేదు. ఈ కాంగ్రెస్ నా కొడుకులే రెచ్చగొడుతున్నారని, కాంగ్రెస్ నా కొడుకులే రెచ్చగొడుతున్నారు. ఉన్న 90% ముస్లింలతో మైనార్టీలతో మాకు బాధ లేదు. ఈ ద్రోహులు, దేశ ద్రోహులు, తీవ్రవాదులు, ఉగ్రవాదులు, హిందూ ద్రోహులు, వాళ్ళతోనే మాకు వచ్చిన పంచాయతీ. అందరికన్నా దేశద్రోహి ఈ రాష్ట్రంలో కొడంగలోడు 420 గాడు, ఓటుకు నోటు దొంగ, అబద్ధాల కోరు, తెలంగాణ ప్రజలు మళ్ళొకసారి మోసం చేయడానికి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న ఈ రేవంత్ రెడ్డి. కాబట్టి దయచేసి ఈ దేశం ఉండాలా, ఈ ధర్మం ఉండాలా. నరేంద్ర మోడీ గారు దేశం కాదు ప్రపంచం చూస్తుంది. పాపం చేసుకోకండి, ప్రపంచ శాంతి ఉండాలంటే దేశ ప్రధాని పాటు పీఠం మీద ధర్మం నిలబడాలా. ఆ ధర్మం నిలబడితేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. బాంబులు లేని, భయం లేని భారతదేశానికి ఇనుప కంచె చేసిన వీరుడు, కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు. ఒక్కసారి మన జన్మలో పుణ్యం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేం. ఎందుకు వెళ్ళరు ఓటింగ్? ఎవరు మీకు చెప్పింది? 92% ముస్లింలు పోలింగ్లకు వెళ్తున్నారు. లైన్ అంతా చూస్తే 4 కిలోమీటర్లు బురకలు కనబడుతున్నాయి, 4 కిలోమీటర్లు గడ్డలు కనబడుతున్నాయి. ఒక్కడు ఎందుకు కనబడతలేరు మీరు? ఎందుకు ఇళ్ళలో అంటున్నారు? రేపు మిమ్మల్ని చంపితే ఎవరు రావాలా? మీ అమ్మాయిలని కడుపులో పడితే ఎవరు రావాలా? ఒక్కసారి 5 ఏళ్ళకు ఒకసారి జరిగిన గంట సేపు వెళ్ళలేరా? గంట సేపు పక్కన పెట్టలేరా? పక్క గంట సేపు టీవీ ఆఫ్ చేయలేరా? మీ భవిష్యత్తు నిర్ణయించేది, మీ బిడ్డల భవిష్యత్తు నిర్ణయించేది, మిమ్మల్ని గౌరవంగా భారతదేశంలో బతకనిచ్చేది ఆ ఓటు ఒక్కటి మాత్రమే, ఆ ఓటు ఒక్కటి. దయచేసి ఈసారి అందరికీ చెప్తున్నా, ఒకటే ఒకటి, ప్రతి ఒక్కడు మే 13 నాడు వెళ్ళండి, ప్రతి ఒక్కరిని లేపండి, ప్రతి ఒక్కరిని పోలింగ్ తీసుకెళ్ళండి. అక్కడ పవిత్రమైన ఈవీఎం మిషన్ మీద ఒక్కసారి అక్షంతలు చల్లుకున్న అయోధ్య రాముని తలుసుకోండి, బాలరాముని తలుసుకోండి. ఆ దైవ స్వరూపాన్ని తెలుసుకోండి, ఆ చిరునవ్వును తెలుసుకోండి. ఒక్కసారి మీ పవిత్రమైన ఓటు ఆ శ్రీరామచంద్రుడు తలుచుకొని ఆ కమలం గుర్తు కోటేసి తెలంగాణ కాదు భారతదేశం అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సింది నిజామాబాద్. మిమ్మల్ని మళ్ళొక్కసారి వేడుకుంటున్నా, ఆ రోజు కమలం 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 కమలం, దేశవ్యాప్తంగా కమలం ఉండాలి. కాబట్టి దయచేసి 13 నాడు కమలం గుర్తుకేసి సోదరుడు ధర్మపురి అరవింద్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలానే విశ్వనాయకుడు విశ్వగురు నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి నిలబెట్టుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాను. బోలో భారత్ మాతాకి.